బంగారం ఈ పోటీ ప్రపంచంలో ఏది చేయాలన్నా క్రియేటివిటీ ఉండాలి, ప్రజలను ఆకర్షించే విధంగా ఉండాలి. నార్మల్గా చేసే క్రియేటివిటీతో పెద్దగా ఫలితాలు ఉండవు. జనాలు కొత్తగా ఆలోచిస్తున్నారు, సులువుగా అట్రాక్ట్ అవుతున్నారు. వీటిని క్యాష్ చేసుకుని మార్కెట్లో వస్తువులని విక్రయాలు చేసుకుని లాభాలను గడిస్తున్నారు. అసలు విషయానికి వస్తే బంగారం అంటే మన భారతీయ మహిళలకు ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎంతో కొంత బంగారం కొనుగోలు చేయాలని కోరుకుంటారు. ఇక ఏదైనా ఇంట్లో శుభకార్యాలు జరిగితే ఖచ్చితంగా బంగారం కొంటారు. సో అంతగా మహిళల జీవితానికి దగ్గరైన బంగారానికి ఇప్పుడు కొందరు దూరం అయ్యే పరిస్థితి నెలకొంది. కారణం బంగారం ధరలు చుక్కలను తాకుతున్నాయి. అయినా కూడా కోరికలను చంపుకోలేరు కదా. బంగారం సంపాదించడానికి దారులు వెతుకుతారు. దాంట్లో అనేక మార్గాలు కనిపిస్తాయి. వాటిలో ప్రస్తుతం ఎక్కువగా నడుస్తోంది మంత్లీ gold స్కీమ్స్. మరి ఇలా స్కీమ్లతో gold తీసుకోవడం మంచిదేనా? దీనివల్ల కొనేవాళ్లకు లాభమా లేదా నష్టమా? ఇప్పుడు తెలుసుకుందాం. ఐదేళ్ల కాలంలో బంగారం ధర రెట్టింపైంది, క్రమంగా ఇంకా పెరుగుతూ ఉంది. ఈ పరిస్థితి గమనించిన చాలా మంది బంగారాన్ని గ్యారంటీ పెట్టుబడిగా భావిస్తున్నారు. వివాహాలు, పండుగలు, శుభకార్యాల వేళ బంగారం కొనుగోలు చేయడం తప్పనిసరిగా మారింది. ప్రస్తుతం పసిడి ధర చుక్కలను తాకుతోంది. తులం ధర ఏకంగా అరవై వేల రూపాయలకు పైగా పెరిగింది. డబ్బులున్న వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే మధ్యతరగతి ప్రజలు, పేదవారి దగ్గర ఏడాది మొత్తం మీద ఓ యాభై వేల రూపాయల పొదుపుంటే అదో పెద్ద విషయం. మరి వారు బంగారం కొనుగోలు చేయాలంటే అప్పు చేయాల్సిందే. అందుకే బంగారం కొనుగోలులో పేద మధ్యతరగతి వారు కొంత ఆచితూచి కొనే పరిస్థితి నెలకొంది. అందుకే ఇప్పుడు వాళ్ళు కూడా బంగారం వైపు అడుగు వేయాలంటే కొంత ఆలోచిస్తున్నారు. పేద మధ్యతరగతి వారిని ఆకర్షించే విధంగా జ్యువెలరీ స్టోర్స్ ఒక సమాధానం కనుక్కున్నాయి. జనాలకు ముందుగానే బంగారం అమ్మి డబ్బులు కట్టించుకోవడం అంటే రిస్క్. దానికి రివర్స్లో భాగంగా ముందుగా జనాల దగ్గర నుంచి నెల నెలా కొంత డబ్బులు తీసుకుని ఆఖరిలో వారు చెల్లించిన మొత్తానికి బంగారం అమ్మితే అయిపోతుందని నిర్ణయించుకున్నారు. అప్పుడు కస్టమర్ నష్టపోడు, షాపు వాళ్ళు బాగుంటారు. ఈ ఆలోచనను ఆచరణలో పెడుతూ మంత్లీ gold స్కీమ్ను తీసుకొచ్చాయి జ్యువెలరీ స్టోర్లు. ప్రస్తుతం ప్రముఖ జ్యువెలరీ స్టోర్స్ అన్నీ కూడా ఈ మంత్లీ gold చిట్ స్కీమ్ను అందుబాటులోకి తెస్తున్నాయి. జనాలకు కూడా ఈ స్కీమ్ బాగా నచ్చింది. చేతిలో డబ్బుంటే సేవింగ్స్ చేయలేం కాబట్టి దానికి బదులు ప్రతి నెల ఎంతో కొంత మొత్తం పొదుపు చేసి ఆఖరిలో బంగారం కొనుగోలు చేయడం ఉత్తమని భావిస్తున్నారు. అంతేకాదు, ఈ స్కీమ్ ద్వారా బంగారం కొంటే వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్, తరుగు వంటివి ఏం ఉండవని అందరూ ప్రకటిస్తున్నారు. దీంతో పాటు మంత్లీ స్కీమ్లో చేరి ఏడాది పాటు డబ్బులు చెల్లించి చివర్లో తాము పొదుపు చేసిన మొత్తానికి సరిపడా బంగారాన్ని కొనుగోలు చేయొచ్చు. ఇలా చేయడం వల్ల కస్టమర్కి లాభమా నష్టమా? అసలు నిజానికి బంగారం షాపుల వాళ్ళు నెల నెల డబ్బులు కలెక్ట్ చేయడం అనేది చట్టరీత్యా సరైనది కాదు అంటున్నారు. నెల నెల డబ్బులు కలెక్ట్ చేయడానికి జ్యువెలరీ స్టోర్స్కు చట్టపరంగా ఎలాంటి అనుమతి లేదు. అయితే ఈ పథకంలో చేరితే మీరు చెల్లించే డబ్బుపై వడ్డీ కూడా ఇవ్వరు. సుమారు పన్నెండు నెలల పాటు డబ్బులు ఇస్తే ఆఖరిలో మీరు బంగారం కొనుక్కున్న రోజున ఎంత ధర ఉంటే ఆ ధరకే మీకు బంగారం అమ్ముతారు. ఫలితంగా మీకు పెద్దగా లాభం కూడా ఉండదు. దీనికంటే అదే పన్నెండు నెలలు మీరు ఏదైనా చిట్టి వేసినట్లయితే డబ్బు సేవ్ అవుతుంది. అప్పుడు బంగారం కొనొచ్చు, వడ్డీ డబ్బు కూడా మిగిల్చుకోవచ్చు.